హైదరాబాద్ ఆటోనగర్లో ఇసుక లారీ యజమానుల తెలంగాణ రాష్ట్ర ఇసుక లారీ యజమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో పాల్గొని మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అమలు చేయాలని, లేని ఎడల రాష్ట్రం బీసీలు అగ్నిగుండంగా మార్చే పరిస్థితి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇటుక లారీ అడ్డా ప్రెసిడెంట్ నరసింహగౌడ్, కొత్తపేట అడ్డా నరసింహ, ఆటోనగర్ ఇసుక లారీ అడ్డా అధ్యక్షులు జగదీష్ యాదవ్, పట్నం వెంకటేష్, తెలంగాణ సాన్ మైనింగ్ ఉపాధ్యక్షులు పందుల యాదగిరి గౌడ్, బీసీ లారీ ఓనర్ల నాయకులు జాజుల నరసింహ, కిషన్ గౌడ్, కందుల అనిల్, పాండు గౌడ్, రాజేష్, అంతరి జంగయ్య గౌడ్, పెద్దకోని వెంకటేష్ గౌడ్, లింగస్వామి, వీరమల్లు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
లారీ యజమానుల బీసీల ఐక్యత, బీసీ లారీ యజమానుల ఐక్యత. బీసీ బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీల పోరు ఆగదు, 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 ఆగదు. బీసీల పోరు ఆగదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీల ఐక్యత. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు అమలుకై అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపి ఈ రోజు డీజీపీ గారికి కూడా, తెలంగాణ డీజీపీ గారికి కూడా ముందస్తు ఇంటిమేషన్ ఇచ్చినాం. బంద్ని మీరు సహకరించండి, ఇళ్ళ కార్మికులు, కర్షకులు, అనేక రకాలుగా బీసీలు అణిచివేయబడిన వాళ్ళంతా ఈ రోజు బంద్లో పాల్గొంటారు కాబట్టి మీరు సహకరించమని పోలీసు వ్యవస్థను కోరినాం. అయినా కానీ మా మీద ఒక నిరసన తెలిపేటందుకు, బంద్ను పాటించేటందుకు సహకరించకపోవడం, పోలీసు వ్యవస్థ సహకరించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మేము అడుగుతున్నాం న్యాయమైన డిమాండ్. మేమెంతో మాకంతా బీసీలకు నలభై రెండు శాతమే రిజర్వేషన్ అడుగుతున్నాం. బీసీలము యాభై ఆరు శాతం కుల గణాంకాలు చేసినాక యాభై ఆరు శాతం రిజర్వేషన్లు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ను మేము అమలై మాకు ఇవ్వాలనే దాని మీద మేము డిమాండ్ చేస్తూ అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, బీఆర్ఎస్, ఎంఐ పార్టీల నుంచి కూడా అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి. కానీ దీన్ని న్యాయమైన డిమాండ్ ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయవలసిన పనిని ఇలా చేయకపోవడం వల్లనే బీసీలంతా ముక్త కంఠంతో ఉద్యమించే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. కాబట్టి ఇప్పటికీ మాకు న్యాయమైన డిమాండ్ స్థానిక సంస్థల ఎన్నికలు మీరు ప్రభుత్వం ఏర్పడ్డాక ఇరవై రెండు నెలలు అవుతున్నది, పెట్టకున్నా మేము ఓర్చుకున్నాం. మాకేందంటే మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మా జెడ్పీటీసీలు ఎక్కువైతారు, బీసీలు ఎంపీపీలు ఎక్కువైతారు, అదేవిధంగా ఎంపీటీసీలు ఎక్కువైతారు, సర్పంచ్లు ఎక్కువైతారు, వార్డు మెంబర్లు ఎక్కువైతారు, మాకు రాజకీయంగా లబ్ధి చేకూరుస్తుందని మేము ఓపికతోనే ఉన్నాము. అయినా కానీ ప్రభుత్వాల మొండి వైఖరికి నిరసనగా మా రిజర్వేషన్ను అమలుపరిచే వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించొద్దని అన్ని పార్టీల నుంచి తీర్మానం చేసిన బీసీ సంఘాల నేతలున్న నాయకులు అందరూ తీర్మానం చేసిర్రు. దీని మీద అందరూ సహకరించాలని, ప్రభుత్వాన్ని సహకరించాలని. అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు మాకేం శత్రువులు కాదు, మాకు కూడా వాళ్ళు మిత్రులే. కానీ కొంతమంది రెడ్డి జాగృతి పేరుతోని, రెడ్డి వర్గం పేరుతోని బదనాం చేసుకుంటూ వాళ్ళని బీసీలని ఒక శత్రువులాగా చూపిస్తూ, రెడ్డిలకు, పేద రెడ్డిలకు కూడా శత్రువులాగా చూపిస్తూ వాళ్ళు ఈ రకంగా రూపొందిస్తున్నారు. కాబట్టి మాకు బీసీలకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఈ రోజు ఆటోనగర్ లారీ యజమానుల, బీసీ సంఘాల లారీ యజమానుల సంఘాల నాయకుల అంతా రోడ్డు మీద వచ్చి మేము బీసీలకు మద్దతుగా, పూర్తిగా మద్దతుగా బంద్కు పాటిస్తందుకు మేము ఇలా ఈడ నిరసన తెలిపినాం. ఇప్పుడు మాది ర్యాలీ ఉంటుంది లారీ యజమానులది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అతి త్వరలో చేసి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.